రైతు సోదరులకు శుభవార్త ఇప్పుడు వచ్చేసింది. మీ మిరప పంటకు శ్రీరామ రక్ష కోటా క్రాప్ సైన్స్ వారి CLIPPER మిరప పంటను ఆశించు క్రింది ముడత పై ముడత మరియు వివిధ రకాల పురుగు సమస్యలను సమర్థవంత.
రైతు సోదరులకు నమస్కారం అండి. మనం ఇప్పుడు చుక్కలబోడులో ఉన్నాము. ప్రవీణ్ గారి తోటకు వచ్చాము. ప్రవీణ్ గారి తోటలో ఇంతకుముందు పురుగు ముడత ఆకుముడత సమస్యలు ఎగురు లేకుండా ఉంది. తర్వాత మన కోటా క్రాప్ సైన్స్ వారి CLIPPER తీసుకొచ్చి వాడారు. వాడిన తర్వాత దానికి ఉన్న సమస్యలు ఎలా క్లియర్ అయ్యాయి ఏంటనేది రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి ప్రవీణ్ గారు. ఈ CLIPPER తీసుకొచ్చి వాడారు కదా కోటా క్రాప్ సైన్స్ వారిది. వాడిన తర్వాత వాడక ముందు మీరు రిజల్ట్ ఏం గమనించారు?
ఇక దాని ముందు ఇక మొత్తం ఇక నల్లి ముడతలు ఉన్నాయి.
గట్టిగా చెప్పండి కొంచెం ఆ.
నల్లి ముడతలు ఉన్నాయి. దీన్ని కొట్టిన తర్వాత తోట కూడా తిరిగింది. క్లియర్గా ఆకులు వస్తున్నాయి.
ఉమ్.
మంచిగానే మందు మందు కొట్టడం వల్ల అయితే మంచిగానే రిజల్ట్ ఉన్నది.
ఈ సైడ్ బ్రాంచెస్ కానీ ఇట్లా కొమ్మలు పక్క కొమ్మలు ఎట్లా వచ్చాయి
సైడ్ బ్రాంచీలు ఇక మంచి నీట్గా సబ్బు కడిగినట్టు కడిగినట్టు ఉన్నది తోట.
ఆ, పురుగు ఇట్లా అన్నీ పోయినాయండి
ఆ పురుగులు పోయినాయి మంచి టాటంగా ఉన్నది.
ఉమ్, ఇటువైపు చూపించండి ఒకసారి. ఇది ఆకుముడత లేకుండా చిట్టి గుర్తు చూడండి సైడ్ బ్రాంచెస్ ఎలా వచ్చాయో. ఆకు కూడా క్లియర్గా వచ్చింది. కోటా క్రాప్ సైన్స్ వారి CLIPPER వాడిన తర్వాత రిజల్ట్ అనమాట ఇది. ఎన్ని రోజులు అవుతుందా మీరు కొట్టి?
ఆరు రోజులు అవుతుంది.
ఆరు రోజులు అవుతుంది. ఆరు రోజుల తర్వాత రిజల్ట్ అండి. ఇదైతే ఉపయోగకరంగా ఉంది మీకు అయితే మందు.
ఉపయోగకరంగా ఉన్నది కొట్టవచ్చు మందు బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుందండి. ఇంకో రైతులకు రికమెండ్ చేయొచ్చా అండి?
మంచిగా ఇవ్వచ్చు నిన్న కూడా మళ్ళీ ఇదే అడిగినా వద్దులే అనేసి మందు ఇచ్చారు.
అవునా? అదే వరుస కంటిన్యూస్గా కొట్టద్దనే ఉద్దేశంతో చెప్పుంటారు.
అట్లా అనేసి చెప్పారు.
సరే మీకైతే ఇది బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది.
ఓకే అండి థ్యాంక్ యూ.